అందరికీ జైబే. వందల మడుగా TM రమేష్ గారు హత్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు ఈ సమావేశంలో కర్నూలు జిల్లాలో మొన్న 3 రోజుల కింద అతి ఘోరంగా హత్య చేయబడిన రమేష్ ఒక ఉద్యమ నాయకుడు. మరి ఆయన గత 20 సంవత్సరాలుగా ఒక ఎంఆర్పిఎస్లో అంచెలంచెలుగా పనిచేస్తూ మరి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వంలో పనిచేస్తూ మరి ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ మరి భూమి సమస్యలు అయితేనేమి, ఇండ్ల సమస్యలు అయితేనేమి, అణగారిన కులాల సమస్యలు అయితేనేమి అనేక ఉద్యమాలలో పాల్గొంటూ మరి ఆయన ఒక ఉద్యమ స్ఫూర్తితో ఎంతో ఎత్తుకు ఎదిగిన TM రమేష్ గారిని మొన్న ఒక కుట్రతో వెనకున్న వ్యక్తులంతా ముక్కుమ్మడిగా ఆలోచించి ఈ కర్నూలు జిల్లాలో ఈ రమేష్ అనే అబ్బాయి అంచెలంచెలుగా వెదుగుతున్నాడు, మరి ఎక్కడా అన్యాయం జరిగినా గట్టిగా మాట్లాడుతున్నాడు, ఇతను ఎక్కడా లొంగకుండా ఎవరి పక్షాన తగ్గకుండా ఇతను ఒక ఎంఆర్పిఎస్ తరఫున బలంగా ముందుకు పోతున్న దాన్ని జీర్ణించుకోలేక మరి చిన్న సమస్య, ఒక భార్యాభర్తల సమస్య, ఆ భార్యాభర్తల సమస్య వచ్చినప్పుడు ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరిగినప్పుడు ఏ ఉద్యమ నాయకుడైనా ఆ మహిళల పక్షాన నిలబడతాడు. అందులో భాగంగానే ఆయన కూడా ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేసి మరి ఆమెకు జరుగుతున్న అన్యాయాల పైన ఆయన గట్టిగా నిలబడడంతో అక్కడున్న అగ్రకులాలు జీర్ణించుకోలేక మరి ఆమె భర్త వాళ్ళ బంధువుల్ని అందరినీ పోగు చేసుకొని మరి ఇది ఒక సందర్భాన్ని గుర్తించి ఇట్లయితే మనకు ఒక ఉద్యమ నాయకుడు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాడనే ఆలోచనతో అగ్రకుల నాయకత్వము, అక్కడున్న ఫ్యాక్షన్ నాయకత్వము, అక్కడున్న రాజకీయ పెత్తనము మరి మొన్న 3 రోజుల కిందట అతి దారుణంగా ట్రాక్టర్తో గుద్ది మళ్ళీ కింద పడిపోయిన వాడిని మరి రాడ్లతోనూ పొడివెండ్లతోనూ మరి దాడి చేసి చంపారంటే ఎంత దుర్మార్గులో ఒక్కసారి ఆలోచించాలి. ఈ సమాజం ఎక్కడ పోతుంది? ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరు మాట్లాడకూడదా? మరి మాట్లాడకపోతే ఎవరు మాట్లాడాలి? ఇప్పుడున్న రాజకీయ పార్టీలేమో ఏ పార్టీలో అన్యాయం జరిగితే ఆ పార్టీ వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. ఒకవేళ వైఎస్ఆర్ పార్టీలో అన్యాయం జరిగితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. టీడీపీలో అన్యాయం జరిగితే టీడీపీ వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. మరి కుల సంఘాలే కదా, ఈ ప్రజా సంఘాలే కదా, ఈ భోజన రాజకీయ పార్టీలే కదా ఎవరికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళ పక్షాన్ని నిలబడతాండేది. మరి అందులో భాగంగా ఆ అబ్బాయి చేసిన తప్పేమిటి? ఎందుకంత దారుణంగా చంపారు? మరి దీని వెనక రాజకీయ కుట్రలు ఏమున్నాయి? వీటిని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ వీటి సమస్య పైన ఒక ప్రత్యేకమైన కమిటీ ఏర్పాటు చేసి దీని వెనుక బలమైన శత్రువులు ఎవరున్నారో గుర్తించి వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టాలి. మరి అదేవిధంగా ఆ కుటుంబానికి ఎంతో కొంత ఉద్యోగాలు ఇవ్వాలి. మరి అదేవిధంగా వాళ్ళకి ఒక 2 కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా ప్రభుత్వం కేటాయించాలి ఆ కుటుంబానికి. ఎందుకంటే కుటుంబ పెద్ద దిక్క కోల్పోయినప్పుడు ఆ కుటుంబం ఎంత అన్యాయం జరుగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఒక 5 ఎకరాల భూమి, ఒక 2 కోట్లు డబ్బు, మరి వాళ్ళకు ఇంట్లో ఒక ఉద్యోగము ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎక్కడైతే ఇలాంటి సంఘటనలు జరిగినాయో గతంలో ప్రభుత్వము ఎంత ఇచ్చిందో వేరే కులాలకి అది కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. రాజకీయాలు వచ్చినప్పుడు ఆర్థికంగా ఎదగడం వారు, రాజకీయాలు లేనప్పుడు ఉద్యమాలు చేయడము ఈ బహుజన బిడ్డలంతా ఉద్యమాలు చేయాలి. మరి ఒక కాకి చనిపోతే 100 కాకులు జమ అవుతాయి. మరి ఒక మనిషి చనిపోతే ఈ రాజకీయ పార్టీలన్నీ ఎందుకు కలవలేకపోతున్నాయి, ఎందుకు ఖండించలేకపోతున్నాయి? మరి ఇవన్నీ ఎవరి కోసం పనిచేస్తున్నాయి అని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా మీరు దిగొచ్చి వాళ్ళకి అండగా నిలబడి, ఆ కుటుంబానికి అండగా నిలబడి, మరి తప్పనిసరిగా వాళ్ళకు ఒక 2 కోట్ల రూపాయల బడ్జెట్, ఒక ఉద్యోగము, ఒక 5 ఎకరాల భూమి ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకున్నప్పుడే మీరు ఖచ్చితమైన న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి మేము బహుజన బిడ్డల తరపున, మేము TM రమేష్ తరపున మేము ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ అంశాలపైన భవిష్యత్తులో అవసరమైతే ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పి తెలియజేస్తుంటున్నాం.